రాష్ట్రంలో వైసిపి అరాచక పాలనకు ప్రజలు స్వస్తి పలికారని నాయకులు బొబ్బిలి గోవింద్ పేర్కొన్నారు.
కాకినాడ సిటీ ఎమ్మెల్యేగా వనమాడి కొండబాబు భారీ మెజారిటీతో విజయం సాధించడంతో ఆయన నివాసం వద్ద 27, 28, 30 డివిజన్ చెందిన బొబ్బిలి గోవింద్, శుంకర్ శేఖర్, శుంకర్ కుమార్, దవులూరి వీరభద్రరావు, నామ విష్ణు, నామరాజు, నామ శివ, నాగం శ్రీను, వీరన్న, రాజు తదితరులు కొండబాబుకు శాల్వా కప్పి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
2019లో తెలుగుదేశం పార్టీ ఓడి ysrcp అరాచక పాలన చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఈ 5 సంవత్సరాలు ఈ అరాచక పాలనని ఎప్పుడు పోతాదా అని ఆలోచించారు. అదేవిధంగా ఎవరో కూడా ఎందుకంటే మాట్లాడితే కేసులు పెట్టడం, మాట్లాడితే జైలు పంపించడం, అక్రమ కేసులు పెట్టడం, ఇలాంటివన్నీ చేసినటువంటి అరాచక పాలన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలని 2004లో ఎవరో కూడా బయట మాట్లాడకుండా చక్కగా ఓటు రూపంలో న్యాయం చేశారు. మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా కాకినాడలో ఇంకా అరాచకాలు జరిగినాయి. ఈ అరాచకాలు పోవడానికి ముఖ్యంగా ప్రజలు సరైన బుద్ధి చెప్పారని అందరికీ మనవి చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ కాకినాడలో కొండబాబు గారికి అత్యధిక మెజార్టీ 55,200 ఓట్లు మెజార్టీతో రావడం, ఈ మాకు సుమారు నాకు 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ఈ 40 సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కనీ ఎరగని మెజార్టీ వచ్చింది. దానివలన కాకినాడ ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ, janasena, bjp కార్యకర్తలు, నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాకు 27వ వార్డు, 30వ వార్డు ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. అందులో 27, 30లో కూడా కార్యకర్తలు, నాయకులు కూడా చాలా కష్టపడి ప్రతి ఇంటింటికి తిరిగి మన ప్రజల యొక్క మన్నల్లో పొంది ఇవాళ ఇంత అత్యధిక మెజార్టీ రావడానికి కారణం మన ప్రజలు గమనించారు. ఇక్కడి నుంచి ఏ రాజకీయ నాయకులైనా సరే కంపల్సరీ ప్రజలకి కావలసినటువంటి వాళ్ళకి అవసరాలు తీరుస్తూ ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తూ ఉండాలని నాయకులందరికీ కూడా నేను మరొకసారి మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.